Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పెద్ద సైజున్న నాలుగు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. ఇవి ఒంగోలు ఎద్దులంట. సో వీటికి షేర్లు పడిచి ఒక సంవత్సరం పై అయింది. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం ముత్యాలగూడెం నుంచి నాలుగు ఎద్దులు ఫ్రెండ్స్ అమ్మకానికి పెట్టారు. ఇక్కడ కనిపిస్తున్న రెండు ఎద్దులు, తర్వాత ఇంకో రెండు జ- ఒక రెండు ఎద్దులు వస్తాయి. సో నాలుగు ఎద్దులు అమ్మకానికి పెట్టారు. సో ఎవరికైనా ఇష్టం ఉంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. సో మీరు నాలుగింట్లో ఎట్టైనా కొనుక్కోవచ్చు. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి ఎద్దులు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి చాలా వరకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన channel number nine double five zero seven one eight five three zero. So rate విషయంలో రైతునే కాంటాక్ట్ అవ్వాలంట. సో ఎవరికైనా కావాలంటే రైతు నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ కనిపిస్తున్నది ఒక జత, ముందు చూసినది ఒక జత. సో ఏమైనా తీసుకోవచ్చు మీరు. రైతు నెంబర్ ఉంటుంది, ఇంకా అన్ని వివరాలకు కాల్ చేయండి. ఇంకా రేటు విషయంలో అయితే రైతుకే కాల్ చేయాలంట. నాలుగు ఉన్నాయి కాబట్టి మీకు ఏమి నచ్చితే వాటి గురించి అడగండి, చెప్తారు. Thank you.